కోడికత్తి సీనికి మన జగన్మోహన్ రెడ్డి గారు భారీ షాక్ ఇచ్చారనే చెప్పాలి. పాపం ఆ పిచ్చోడేమో జగనన్న నీకు ఎక్కువ సీట్లు వస్తాయని త్వరలో నువ్వే ముఖ్యమంత్రి అవుతానని చెప్పేసి చెప్పాడు. ఆ తర్వాత కాసేపటికి ఏమో జగన్మోహన్ రెడ్డి పోడ్చాడు. మరల ఇప్పుడు ఏమన్నాడు, అసలు నా చేతిలో ఏముందో ఏంటి, అసలు ఆ రోజు ఏం జరిగిందో అసలు అర్థం కావట్లేదు మళ్ళీ అంటాడు. అంతిమంగా ఎన్ఐఏ వాళ్ళు ఎన్ఐఏ కోర్టులో మొత్తం సబ్మిట్ చేసిన ఛార్జ్షీట్లు ఏం చెప్పున్నారు, ఆ ఫ్యూజన్ కోర్టు ఏదైతే ఉందో ఫుడ్ కోర్టు వైజాగ్ ఎయిర్పోర్ట్లో, దాని ఇన్ఛార్జ్ ఓనర్ ఎవరైతే హర్షవర్ధన్, I think so, మన వైసీపీ వాళ్ళు మన సాక్షి వాళ్ళు హర్షవర్ధన్ చౌదరి అని ఏదో పెట్టి రాశారు. బట్ ఆ పేరు పక్కన చౌదరి లేదు, ఏమీ లేదు. సో అతనికి సంబంధం లేదని చెప్పి ఎన్ఐఏ వాళ్ళు క్లియర్ చేశారు. అండ్ ఇతనికి సంబంధించి వీళ్ళ వెనక వచ్చేసేటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు, వీడు వాంటెడ్గానే సింపతి క్రియేట్ అని చెప్పేసి అప్పటికప్పుడు చేసిన తప్ప వేరేది కాదు. అది కూడా మళ్ళీ ఆ కోడి కత్తిని 2-3 సార్లు స్టెరిలైజ్ చేసి జగన్కి ఏ చిన్న ఇన్ఫెక్షన్ రాకూడదని చెప్పేసి వాడు చేశాడని చెప్పేసి వాళ్ళు క్లియర్గా కోర్టు ముందు పెట్టారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వచ్చేసి బాధితుడు నువ్వే కాబట్టి కోర్టుకు రాయి, ఆ రోజు ఏం జరిగిందో చెప్పే అంటే, లేదు నేను వస్తే ట్రాఫిక్ జామ్ అయితే ఇబ్బంది అయింది, నన్ను అంతకైతే వర్చువల్గా మీరు తీసుకోవచ్చు, లేదన్నప్పుడు ఇంటికి పంపించి నన్ను తీసుకోవచ్చు సాక్ష్యాలు అని చెప్పేసి అదే అన్నారు. మళ్ళీ ఆ తర్వాత ఏమైంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తరఫున లాయర్లు ఏమని పెట్టున్నారు, మీరు విచారణ సరిగా చేయలేదు, దీని వెనక పెద్ద కుట్రకోణం ఉంది, మరల విచారణ మొదటి నుంచి తీసుకురండి, ఏదైనా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆ రెస్టారెంట్ వారు ఎందుకు ఇతను ఉద్యోగంలోకి తీసుకున్నాడు, సో పెద్ద కుట్ర ఉంది మీరు తెలుసుకోవాలి అని అంటే, ఏ కుట్రది ఏం లేదే స్వామి, మేము అంత ఎంక్వైరీ చేశాము అని ఎన్ఐఏ కోర్టు జగన్ పెట్టుకున్నటువంటి ఆ పిటిషన్ని పక్కకు పెట్టారు. దాంతో ఈ కోడికత్తి సీన్ ఏం చేసినాడు, కోర్టుకు మరలా బెయిల్ అని చెప్పేసి వెళ్ళాడు. ఇది మా చేతిలో లేదు అబ్బాయి, హైకోర్టులో ఉంది, హైకోర్టులో తెలుసుకో అన్నారు. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చేసో లేదన్నప్పుడు నాకేం ప్రాబ్లం లేదనో జగన్ రెడ్డి సైడ్ నుంచి రావాలి, ఆయన కోర్టుకు వచ్చేదని చెప్పాలి, ఆయన కోర్టుకు రాడు, ఏదైనా బెయిల్ రాదు. ఇక దాంతో ఈ కేసు సంబంధించి ఆల్రెడీ ఎన్ఐఏలు మొత్తం సబ్మిట్ చేశారు కదా, ఏ క్షణమైనా తీర్పు రావచ్చు అన్నటువంటి మూమెంట్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. ఏమని, ఎన్ఐఏ వాళ్ళు సరిగా ఇన్వెస్టిగేషన్ చేయలేదు, లోతైన దర్యాప్తు చేయలేదు, నా మీద కక్షపూరితంగా ఒక రాజకీయ కుట్రతో ఆ సీను చేత వేరే వాళ్ళు చేపించారు, వాళ్ళు ఎవరు మొత్తం ఒకటి బయటపడాలి, ఎన్ఐఏ కుట్ర ఏం కన్సిడర్ చేయట్లేదు, సో మరలా ఇక్కడ మీరు ఆదేశించండి, మరలా దర్యాప్తు చేయాలని చెప్పేసి కోర్టుని అప్రోచ్ అయ్యారు. నాకు తెలిసి విచారణ తీసుకున్నట్టుగా ఉన్నారు. మరి నా తెలిసి ఇంకా తీర్పు అయితే రాలేదు. నేను మొత్తం చూసినప్పుడు తర్వాత నాకు అనిపిస్తుంది కోడికత్తి కేసులో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా ఆ కోడికత్తి కేసులో ఆ కోడికత్తి సీను బయటకు రాడు, అతనికి బెయిల్గా రాదు. ఒకవేళ బయటకు వస్తే జర్రాన్ని జరిగితే దాన్ని టీడీపీ వాళ్ళ మీద జనసేన మీద కేసేటట్టుగా ఈ వైసీపీ వాళ్ళు ఉన్నారు. ఒరే బాబు సీను, మిన్న మీ అమ్మ వాళ్ళు నువ్వు బాగుండాలని కోరుకుంటా ఉన్నారు. ఎన్నికలు అయ్యే వరకు నీకు జైల్లోనే సురక్షితం అబ్బాయి, ఆడే ఉండు. ఇక హైకోర్టుకి ఆల్రెడీ మన జగన్ అన్న అప్రోచ్ అన్నారు కదా, మరి హైకోర్టు ఏం చెప్పింది ఏంటో చూద్దాం. బట్ ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి అప్రోచ్ అయ్యి అసలు ఆ రోజు ఏం జరిగింది ఏంటి చెప్తే, ఆ పిల్లడు తప్పు చేస్తే జైలు శిక్ష విధిస్తారు. ఇప్పటికే 4 సంవత్సరాలకు పైగా జైల్లోనే ఉంటున్నాడు, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పడిద్దట. సో శిక్షకాలం పూర్తి అయిపోయినట్టు బయటకు వదిలేస్తారు. లేదు తప్పు చేయలేదన్నప్పుడు అప్పుడైనా బయటకు వదిలేస్తారు. ఇంకేం చేస్తాం, మహా అయితే సారీ అని ఒక మాట చెప్తాను అంతే. బట్ అతను చూస్తే నాకు నిజంగా జాలేస్తుందండి. మీరు కూడా చాలామంది టీడీపీకో వైసీపీకో జనసేనకో బీజేపీకో కాంగ్రెస్కో బీఆర్ఎస్కో కార్యకర్తలుగానో లేదన్నప్పుడు అభిమానులుగానో ఉంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో తెలిసి తెలియకుండా పార్టీకి ఫేవర్గా చేద్దాం ఏదో అడుగులు వేస్తూ ఉంటారు. దానివల్ల మీకు మీ ఫ్యామిలీకి ఎంతో నష్టం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ కోడికత్తి సీను. నిజంగా ఆ పిల్లోడు వాళ్ళ అన్నని వాళ్ళ అమ్మని చూస్తే నిజంగా బాధేస్తూ ఉంది. మరి జగన్ గారు నా SC నా ఎస్టీ నా బీసీ అని చెప్పేసి మాటలకే పరిమితమా? నిజంగా అలా అనుకున్న పక్షంలో వచ్చి పిల్లోడిని అసలు ఎందుకు తప్పు చేసేట్టు ఏదో తేల్చి బయటకు వదిలిపెడతాం, లేదా లోపల శిక్ష వేయడం ఏదో చేయాలి తప్ప కేసులు ఇంకెన్నాళ్ళు పొడిగిస్తూ ఉంటారండి. ఆయన మీద ఉన్న కేసులు కానీ 10 సంవత్సరాలు బెయిల్ మీద బయట ఉన్నారు. నాకు తెలిసి ఆ కేసులో మరి అవైనా సరే ట్రయల్కి వచ్చేసి ఈయన తప్పు చేశాడా ఒప్పు చేశాడా, ఆయన మీద ఉన్న కేసులు అవి తేల్చరు, ఈయన మీద దాడికి పాల్పడిన ఈ పిల్లడిది తేల్చరు. ఈ కేసులు మొత్తం సాగదీసుకుంటే సాగదీసుకుంటే ఎన్నాళ్ళు ఉంటారో ఏంటో. ఈయనంటే బయట ఉన్నాడు ఓకే, ఆ పిల్లోడు లోపల ఉన్నాడే పాపం. మరి ఇంత దయ లేకుండా ఎలా ఉన్నారు ఏంటో, లేదన్నప్పుడు బయటకు వస్తే ఏమైనా చేస్తాడు ఏంటని చెప్పి మరి భయంతో ఉన్నారు ఏంటో. నిజంగా నా పిల్లడు వెనక ఎవరైనా ఉన్నారా ఏంటని చూపు చేస్తే ఎన్ఐ వాళ్ళు వచ్చేసి అసలు ఛాన్స్ అనేది ఎవరూ లేరా బాబుని వాళ్ళు అంటా ఉన్నారు. జగన్ గారు లేదు లేదు ఆ పిల్లడు వెనక ఇంకెవరో ఉన్నారు, పెద్ద కుట్ర ఉందని ఆయన అంటున్నాడు. నిజంగా కోడికత్తి నిజంగా జాలేస్తుంది. నాకు తెలిసి ఇప్పుడు బయటకైతే రాడు.